అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ప్రతి మనిషికి తిండి, బట్ట, నీడ ఇచ్చి మనిషి ఇంకొక మనిషి శ్రమని పీక్కు తినే అవకాశం లేని సమాజం స్థాపించాలని నేను, నా మిత్రులు కొందరు రాత్రింబగళ్ళు ఆలోచించి నిర్దిష్టమైన పథకాన్ని తయారు చేసి అమలు జరుపుతున్నాం. ఏమిటా పథకం? అడిగాడు యుగంధర్. క్షమించాలి యుగంధర్, ఆ పథకం ఏమిటో మీకు చెప్పలేను. మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వకుండా ఇక్కడే మిమ్మల్ని రాజుని చంపేసే ఉద్దేశం ఉంటే చెప్పేవాణ్ణే. నాకు అటువంటి ఉద్దేశం లేదు కనుక చెప్పలేను. మా ఆశయం చెప్పాను. ఆ పథకం ఫలిస్తుందని, త్వరలోనే అధికారం మా చేతిలోనికి వస్తుందని, అప్పుడు మా ఆశయాలని అమలుపరుస్తామని చెప్పగలను. X202 అతని దురదృష్టవశాత్తు మా విషయం, మా పథకం విషయం, మా వర్గంలో ముఖ్యుల ఆనవాళ్ల గురించి తెలుసుకున్నాడు. అతన్ని చంపక తప్పలేదు. అతనిలా మా ఉనికి తెలుసుకోవటానికి, మా పథకం గురించి వివరాలు తెలుసుకోవటానికి ప్రయత్నించే వారికి అదే గతి పడుతుందని హెచ్చరికగా అతన్ని చిత్రవధ చేసి పార్కులో పడేశాం అతన్ని శవాన్ని. క్షమించాలి, ఆ హెచ్చరిక మీకు వర్తిస్తుంది. నేటి ప్రభుత్వ వ్యవస్థలో ఒకరైన మీరు మాకు సహాయం చేస్తారని ఆశించటం లేదు. నేను కోరేదల్లా మీరు జోక్యం కల్పించుకోకండి, అంతే. మీరంటే నాకు చాలా గౌరవం కనుక చెప్పాను. హెచ్చరిక పాటించకుండా మీరు మా గురించి దర్యాప్తు చేస్తే తప్పదు, మీకు శిక్ష పడుతుంది. విశ్వనాథ్ వల్ల మాకేదో లాభం ఉంటుందని అతన్ని తీసుకువచ్చాము. అతని వల్ల మాకు ఏమీ ప్రయోజనం ఉండదని తెలిసాక అతన్ని ఇంటికి పంపేశాం. అతనికి జరిగిన హాని ఏమీ లేదు. బాగా ఆలోచించుకోండి యుగంధర్. అనవసరంగా అమూల్యమైన మీ ప్రాణాలను పోగొట్టుకోకండి. Good bye. Speaker ఆపేశాడని యుగంధర్ గ్రహించాడు. తను మాట్లాడి ప్రయోజనం లేదని తెలిసింది. నిమిషం తర్వాత తలుపు తెరుచుకుంది. గదిలోనికి ఇద్దరు వచ్చారు. X202 flat నుంచి పోలీసులు ఫోన్ చేయగానే భండార్కర్ వెంటనే వెళ్ళాడు. పడక గదిలో మంచం మీద పడి ఉన్న వస్తువులన్నీ చూశాడు భండార్కర్. యుగంధర్ రాజుల పిస్తోళ్లు, విజిటింగ్ కార్డులు, వాళ్ళ వృత్తికి సంబంధించిన మరికొన్ని వస్తువులు చూశాడు. వార్డ్రోబ్లో ఉన్న మెషిన్ గన్ కూడా చూశాడు భండార్కర్. యుగంధర్ రాజులకి ఏదో ఆపద జరిగిందని తెలుసు. అది ఏమిటి? వాళ్ళని అక్కడి నుంచి ఎలా తీసుకెళ్లారు? ఎక్కడికి తీసుకెళ్లారు? ఇవన్నీ ప్రశ్నలుగానే ఉండిపోయాయి.
దర్యాప్తు పోలీసులకు వదిలిపెట్టి భండార్కర్ తన హోటల్ గదికి తిరిగి వచ్చాడు. యుగంధర్ కానీ రాజు కానీ ఫోన్ చేస్తారనే ఆశ పోయింది. గదిలో పచార్లు చేస్తున్నాడు. రాత్రి ఎన్ని గంటలైందో కూడా తెలియదు. చేతి గడియారం కూడా చూసుకోలేదు. తలుపు చప్పుడయ్యేసరికి భండార్కర్ ఉలిక్కిపడ్డాడు. తలుపు తీయటానికి తలుపు వరకు వెళ్ళి ఆగి వెనక్కి వెళ్ళి బల్ల సరుగులోంచి పిస్తోల్ తీసుకుని తలుపు తీశాడు. ఎస్, ఎవరు కావాలి? అడిగాడు. నడవాలో వెలుగు ఆట్టే లేదు. మిస్టర్ భండార్కర్. నేనే. ఆ వచ్చిన ఇద్దరు గది తలుపు దాటి లోపలికి వచ్చారు. ముందున్న అతని చేతిలో ఒక చీటీ ఉంది. ఆ చీటీ భండార్కర్కి ఇచ్చి, వీరెక్కడున్నారో చెబుతారా? వారిని కలుసుకుంటే మాకు సహాయం చేస్తారట అన్నాడు. భండార్కర్ ఆశ్చర్యంతో చూశాడు వాళ్ళని. ఆ ఇద్దరు యుగంధరు, రాజు. యుగంధర్ చేతిలో చీటీ తీసుకున్నాడు భండార్కర్. యుగంధర్, రాజు అని వ్రాసి ఉంది ఆ చీటీ మీద. ఆ డిటెక్టివ్ల కళ్ళు మత్తుగా ఉన్నాయి. బెదురుచూపులు చూస్తున్నారు. నేనెవరో మీకు తెలియదా? అడిగాడు భండార్కర్. చెప్పారుగా ఇప్పుడే మీ పేరు భండార్కర్ అని అన్నాడు యుగంధర్. మీ పేరు? అడిగాడు భండార్కర్ ఆశ్చర్యంతో. క్షమించాలి, నా పేరేమిటో నాకే తెలియదు. అదే చిక్కు. యుగంధర్ని కలుసుకుంటేనే మేము ఎవరో ఆయన చెబుతారట అన్నాడు యుగంధర్. నన్ను రాజుని ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఈ గదిలో ఉంచుతారు? మాకు పూర్తి ఆరోగ్యం వచ్చింది అన్నాడు యుగంధర్. సంతోషం. డాక్టర్ గారు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తే గానీ ఇక్కడి నుంచి వదలటానికి వీల్లేదు అన్నాడు భండార్కర్. 10 రోజులు గడిచిపోయాయి. నాకు పూర్తిగా జ్ఞాపకశక్తి వచ్చేసింది. టైం వృధా చేస్తున్నాము. క్షమించండి యుగంధర్, నిన్నటి వరకు మీకు పూర్తి జ్ఞాపకశక్తి రాలేదు. అప్పుడప్పుడు జ్ఞాపకశక్తి పోయి మాట్లాడుతున్నారు. మాటలు మధ్యలో ఆపేసి శూన్యంలోనికి చూస్తూ కూర్చున్నారు. డాక్టర్ని అడిగాను. 24 గంటల సేపు మీకు మెమరీ లాస్ రాకుండా ఉండాలని చెప్పారు. అప్పటి వరకు డిశ్చార్జ్ చేయనన్నారు. కనుక ఈ విషయం చర్చించి ప్రయోజనం లేదు. మీరు విశ్రాంతి తీసుకోండి అన్నాడు భండార్కర్. ఆల్ రైట్, జ్ఞాపకం ఉన్నంత వరకు, జ్ఞాపకం వచ్చినంత వరకు మీకు జరిగినది చెప్పాను. మీరేమైనా చర్యలు తీసుకున్నారా? అడిగాడు యుగంధర్. మా డిపార్ట్మెంట్ ముఖ్య ఏజెంట్లని ఇద్దరిని పిలిపించి దర్యాప్తు అప్పగించాను. వాళ్ళేమైనా తెలుసుకున్నారా? లేదు. మిమ్మల్ని విశ్వనాథ్ని ఎవరు ఎత్తుకు వెళ్ళారో, ఎక్కడికి తీసుకువెళ్లారో తెలుసుకునేందుకు ఏ సూచన లేదు. ఇప్పటి వరకు ఫలితాలేమీ లేవు అన్నాడు భండార్కర్.
Please give me a cigarette అని అడిగి సిగరెట్ వెలిగించి 5 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి, మళ్ళీ ఒకసారి చెప్పండి భండార్కర్, విశ్వనాథ్కి జ్ఞాపకశక్తి రాగానే ఏం చెప్పాడు అని అడిగాడు యుగంధర్. విశ్వనాథ్ డాక్టర్ దగ్గరికి వెళుతున్నాడట. అతని పక్కకి వచ్చి ఒక కారు ఆగిందట. ఎక్కడికి వెళ్తున్నారు మిస్టర్ విశ్వనాథ్ అని కారు డ్రైవర్ అడిగాడట. విశ్వనాథ్ చెప్పాడు. Come on, I will drop you అనగానే విశ్వనాథ్ కారెక్కాడు. ఆ కారు డ్రైవ్ చేస్తున్నది ఎవరో అతనికి తెలియదట. కంఠస్వరం కూడా గుర్తుపట్టలేదట. అయినా తనకి పరిచయం ఉన్న మనిషి అయి ఉండాలి, లేకపోతే తనని కారులో ఎందుకు దింపుతానంటాడు అనుకున్నాడు. విశ్వనాథ్కి అనుమానం కానీ భయం కానీ కలగలేదు. కారెక్కాడు. కారు కదిలింది. వెనక సీటులో ఎవరో కూర్చునుండటం అప్పుడు గమనించాడు. రెండు చేతులు అతని మొహం మీదకి వచ్చాయి. అరవటానికి ప్రయత్నించాడు. నోరు నొక్కేశారు. తర్వాత స్పృహ పోయింది. అది జరిగింది అన్నాడు భండార్కర్. తర్వాత ఏం జరిగింది అడిగాడు యుగంధర్. అతనికి స్పృహ వచ్చేసరికి ఒక గదిలో ఉన్నాడట. మంచినీళ్ళు, కాఫీ, ఫలహారాలు, తువాళ్ళు అన్నీ ఉన్నాయి ఆ గదిలో. బాత్రూమ్ అటాచ్డ్ గది అది. అతనికి కావలసినవన్నీ ఆ గదిలో పెట్టారట. స్పీకర్లోంచి మాటలు వినబడ్డాయట. ఆ మాటల సారాంశం, విశ్వనాథ్, నీకు గాని నీ వాళ్లకు గాని ఎటువంటి హాని జరగదు. మాతో నువ్వు సహకరిస్తే నీకు భయమేమీ లేదు. గంట తర్వాత గదిలోనికి ఎవరో వచ్చి విశ్వనాథ్ కళ్ళకి గంతలు కట్టి గదిలో నుంచి తీసుకువెళ్లారట. ఇంకో గదిలోనికి వెళ్ళిన తర్వాత కళ్ళకి గంతలు విప్పేశారట. ఆ గదిలో 2 బల్లలు, కుర్చీలు, పుస్తకాలు, ఇంకా కొన్ని యంత్రాలు ఉన్నాయట. ఆ గదిలో స్పీకర్ కూడా ఉందట. స్పీకర్లోంచి ఎవరో ప్రశ్నలు వేయటం ప్రారంభించారు. అణుశక్తి గురించి విశ్వనాథ్కి ఎంత తెలుసో పరీక్షించే ప్రశ్నలు అవి. విశ్వనాథ్ జవాబు చెబుతూనే ఉన్నాడట. గంట తర్వాత అతన్ని మళ్ళీ అతని గదిలోనికి తీసుకెళ్లారు. మధ్యాహ్నం కొన్ని కాగితాలు ఇచ్చి వాటికి జవాబులు వ్రాయమన్నారట. వ్రాసి ఇచ్చాడట విశ్వనాథ్. ఇలా వారం రోజులు జరిగింది. 9వ రోజున, మిస్టర్ విశ్వనాథ్, కావాలని మమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నిస్తున్నారా అని అడిగాడు స్పీకర్లోంచి. లేదు, నాకు తెలిసినంతవరకు మీరు అడిగిన ప్రశ్నలకి జవాబులు చెప్పాను. నేనే మోసం చేయలేదు. మీ ఆఫీసులో మీ గురించి మీ పర్సనల్ ఫైల్లో వ్రాసి ఉన్న వాక్యాలు చెబుతాను వినండి. విశ్వనాథ్ చాలా తెలివైనవాడు, మేధావి అనవచ్చు. ఇతనికి బాధ్యత గల పనులు చెప్పవచ్చు. ప్రమోషన్కి అర్హుడు. మిమ్మల్ని గురించి మీ అధికారులు ఇంత గొప్పగా వ్రాశారు. మీ తెలివితేటల గురించి మీ అధికారులు పొరపడ్డారా, లేక మీకు ఏమీ తెలియనట్లు మీరు నటించి మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నారా అని అడిగాడట అతను.
మిమ్మల్ని మోసం చేయలేదని మరొకసారి చెబుతున్నాను అన్నాడట విశ్వనాథ్. అంతే, ఆ తర్వాత ఇంకేమీ మాట్లాడలేదట. విశ్వనాథ్కి మళ్ళీ స్పృహ లేదు. జ్ఞాపకశక్తి వచ్చేసరికి ఆసుపత్రిలో ఉన్నాడు. అది జరిగింది అని ముగించాడు భండార్కర్. విశ్వనాథ్ అనుభవం, మా అనుభవం ఈ రెండూ కలిపి ఆలోచిస్తే మీకు ఏమీ అనుమానం కలుగుతుంది అన్నాడు యుగంధర్. ఎవరో కొంతమంది ముఠాగా చేరి ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోవటానికి పన్నాగం పన్నుతున్నారని అర్థమవుతోంది. ఆ ముఠాకి డబ్బు చాలా ఉంది, అంగబలం కూడా చాలా ఉంది. అణుశక్తిని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవటానికి ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది అన్నాడు భండార్కర్. కరెక్ట్ భండార్కర్, మీకు భయం వేయటం లేదు అడిగాడు యుగంధర్. భండార్కర్ నవ్వాడు. లేదు యుగంధర్, లేదు. ఎవరో కొందరు ఒక ముఠాగా చేరి మన ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకుంటారని కానీ చేసుకోగలరని కానీ నాకు ఏమాత్రం భయం లేదు. మీరు భయపడుతున్నంత ప్రమాదమైన పరిస్థితి ఏమీ లేదు. అనవసరంగా కంగారు పడకండి అన్నాడు భండార్కర్. మీకున్న ధైర్యం నాకు లేదు భండార్కర్. వాళ్ళ పథకాలన్నీ పూర్తి అయ్యాక మీరు దర్యాప్తు చేశారేమో, అందువల్లే మీకు ఏమీ తెలియలేదేమోననిపిస్తోంది అన్నాడు యుగంధర్. నేను భండార్కర్తో ఏకీభవిస్తాను. ఇంత పెద్ద దేశాన్ని 25 ఏళ్లు పెరిగి పునాదులు వేసుకున్న మన ప్రజాస్వామ్యాన్ని ఎవరో కొద్దిమంది కలిసి దేశాన్ని, ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోగలరంటే నాకు నమ్మకం కుదరటం లేదు అన్నాడు రాజు. అవును, ఎవరో కొద్దిమంది కలిసి విప్లవం తీసుకువస్తారని, తీసుకురాగలరన్నా నాకు నమ్మకం లేదు. మన సైనికాధికారులు కుట్ర పన్ని ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నించరని, ప్రయత్నించినా ఫలించదని నాకు తెలుసు రాజు అన్నాడు యుగంధర్. మరేమిటి మీ భయం అడిగాడు రాజు. కొన్ని వందల మంది ప్రయాణికులున్న విమానాన్ని ఒకరో ఇద్దరో ఎలా తమ హస్తగతం చేసుకుంటున్నారో ఆలోచించావా? అదే పద్ధతి. ఒక దేశాన్ని తమ హస్తగతం చేసుకోవటానికి ప్రయోగించవచ్చునని అనిపించిందా అడిగాడు. హైజాకింగా? ఒక దేశాన్ని హైజాక్ చేస్తారా? Impossible, fantastic nonsense. వాళ్ళు ఇచ్చిన మందుల వల్ల మీ బుద్ధి మందగించటమే కాక లేనిపోనివి ఊహించుకుని భయానికి లోనవుతోంది. మీకు విశ్రాంతి కావాలి. యుగంధర్ చిరునవ్వు నవ్వాడు. భండార్కర్ లేచి నిలబడి, మళ్ళీ సాయంకాలం వస్తాను, టేక్ రెస్ట్ అని వెనక్కి తిరిగాడు. అప్పుడే గదిలోనికి నర్సు వచ్చింది. మిస్టర్ భండార్కర్, ఢిల్లీ నుంచి ట్రంకాల్ వచ్చింది. రిసెప్షన్కి వచ్చి మాట్లాడతారా, ఇక్కడికి కనెక్షన్ ఇవ్వనా అడిగింది. Thank you, ఇక్కడి నుంచే మాట్లాడతాను. భండార్కర్ మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. నర్స్ టెలిఫోన్ తెచ్చి ప్లగ్ చేసింది. రిసీవర్ని భండార్కర్కి ఇచ్చి వెళ్ళిపోయింది.
Yes, Bhandarkar here speaking. Yes sir, yes sir, that is all right sir. ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. ఇంకా 1-2 రోజులు. అవును, విశ్రాంతి. Very good sir. ఆలస్యం చేయండి sir. Yes sir. Bhandarkar receiver hook మీద పెట్టేశాడు. యుగంధర్ వైపు తిరిగి, డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడారు, వెంటనే ఢిల్లీ రమ్మన్నారు. ఎయిర్ ఫోర్స్ విమానం తయారుగా ఉందట. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారట. క్షణం ఆలస్యం చేయకుండా అవసరమైతే ఇక్కడ డాక్టర్ని మీ ఇద్దరి ఆరోగ్యం చూసుకునేందుకు మన కూడా తీసుకురమ్మని కూడా చెప్పారు. My dear Bhandarkar, నాకు మెడిసిన్ గురించి న్యూరాలజీ గురించి కాస్త తెలుసని మర్చిపోయారు. నేను రాజు ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాం. డాక్టర్ మన కూడా రావాల్సిన అవసరం లేదు. పదండి వెళదాం అన్నాడు యుగంధర్. డిఫెన్స్ మంత్రి ప్రైవేట్ సెక్రటరీ ఎయిర్ ఫోర్స్ విమానాశ్రయానికి వచ్చాడు. మిమ్మల్ని సెక్రటేరియట్కి తీసుకుని రమ్మన్నారు అని చెప్పాడు భండార్కర్కి. ఆర్మీ జీపులో బయలుదేరి వెళ్లారు అతని కూడా యుగంధరు, రాజు, భండార్కర్. కూర్చోండి మిస్టర్ యుగంధర్. రాజు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు డిఫెన్స్ మంత్రి Narayan Sinha. We are all right అన్నాడు Yugandhar. Very good, good news. మీ రాక కోసమే కాచుకుని ఉన్నాను. మిస్టర్ భండార్కర్, ఆటమిక్ రీసెర్చ్ కేంద్రంలో మన సెక్యూరిటీ మేజర్స్లో చాలా లోపం ఉన్నది. ఇది ఎలా జరిగింది? అసలు ఎలా సాధ్యమైంది? అర్థం కాకుండా ఉంది. ఇటువంటిది ఇక మళ్ళీ జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. అది ముఖ్యమైన పని. అసలు ఏం జరిగిందో చెబుతాను వినండి. నిన్న పొద్దున్న నాకు ఒక ఉత్తరం వచ్చింది పోస్టులో. సామాన్యమైన ఉత్తరం అయితే నా పిఏ తనే జవాబు వ్రాసేసేవాడు. ఈ ఉత్తరం చూడండి అంటూ ఒక కాగితం భండార్కర్కి ఇచ్చి, చదవండి తెలుస్తుంది అన్నాడు మంత్రి. భండార్కర్ ఉత్తరం చదివి యుగంధర్కిచ్చాడు. యుగంధర్ చదివి రాజుకి ఇచ్చాడు. డిఫెన్స్ మంత్రి గారికి, పార్లమెంట్ హౌస్ వెనకాల సరిగ్గా 3 గజాల దూరంలో డ్రైనేజీ హోల్ ఉంది. ఆ మ్యాన్ హోల్లో ఒక బాంబు ఉన్నది. అది పేల్చేందుకు ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇవ్వబడ్డాయి. ఆ వైర్స్ని బట్టి మీకే తెలుస్తోంది. జాగ్రత్త. అణుశక్తి నిపుణులను పిలిపించండి. ముందు ఎలక్ట్రికల్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయించి తర్వాత బాంబుని పరీక్ష చేయండి. అది అణుబాంబు. యుగంధర్ ఉత్తరం డిఫెన్స్ మంత్రికి ఇచ్చాడు. ఎవడో అల్లరికి జోక్కి ఈ ఉత్తరం రాశాడని అనుకుని బుట్టలో పడేశాను. నిజం చెప్పాలంటే ఈ ఉత్తరం గురించి నేను సీరియస్గా తీసుకోలేదు. ఆ ఉత్తరం నాకు అందిన గంట తర్వాత నా టెలిఫోన్ మోగింది. అది అన్లిస్టెడ్ నెంబర్. టెలిఫోన్ డైరెక్టరీలో ఆ నెంబర్ ఉండదు. మిస్టర్ నారాయణ సిన్హా, నేను రాసిన ఉత్తరం చదివారా? నేను యథార్థమే వ్రాసాను. జాగ్రత్త పడండి, లేదా ఆ ఆటం బాంబు పేలుతుంది.
అని ఫోన్ పెట్టేశాడు. ఎవరతను? అతనికి నా టెలిఫోన్ నెంబర్ ఎలా వచ్చింది? నేను ఆ ఉత్తరాన్ని చెత్తబుట్ట పాలు చేయటం పొరపాటు పనేమో అనుకుంటూ బాస్కెట్లోంచి ఆ ఉత్తరం తీసి మరొక్కసారి చదివి మినిస్టర్ ఫర్ అటామిక్ ఎనర్జీకి ఫోన్ చేసి ఉత్తరం విషయం, నాకు వచ్చిన ఫోన్ కాల్ విషయం చెప్పి ఆ ఉత్తరం ఆయనకి పంపించాను. నిన్న సాయంకాలం అత్యవసరంగా మంత్రివర్గ సమావేశం కోరారు ఆటమిక్ ఎనర్జీ మినిస్టర్. ప్రధాని నగరంలో లేకపోవటం వల్ల సీనియర్ మినిస్టర్గా నేను మంత్రివర్గం సమావేశానికి అధ్యక్షత వహించాను. ఆటమిక్ మినిస్టర్ మంత్రివర్గానికి రిపోర్ట్ చేశారు. ఆ ఉత్తరంలో వ్రాసినట్లు అదే చోట భారీ శక్తి కలది కాకపోయినా ఆటం బాంబు ఉన్నది. చాలా చాకచక్యంతో తీగలు డ్రైనేజీ తూము పక్కగా అతికించుకుంటూ పోయి వెనక రోడ్డు మీద ఉన్న ఇంకొక మ్యాన్హోల్లో ప్రయోగించేందుకు, అంటే అది పేల్చటానికి వీలుగా స్విచ్ ఏర్పాటు చేశారని చెప్పాడు. తీగలన్నీ డిస్కనెక్ట్ చేసి అణుశాస్త్రజ్ఞులు ఆ బాంబుని తమ పరిశోధనా కేంద్రానికి తీసుకువెళ్ళి పరీక్ష చేశారని, అది ఆటం బాంబని, అందులో సందేహం లేదని చెప్పారని నివేదించారు. ఇప్పుడు అర్థమైందా ఎవరు ఆటం బాంబును చేయగలిగారు? ఎవరికి ఆ లోహాలు దొరికాయి? ఎవరికి ఆ జ్ఞానము శక్తి ఉన్నాయి? ఇలా ఎలా సాధ్యమైంది? పార్లమెంట్ హౌస్ వెనకాల ఎలా ఎవరికీ తెలియకుండా ఆ బాంబును పెట్టగలిగారు? అసలు వారి ఉద్దేశం ఏమిటి? పెట్టిన వారు దాన్ని పేల్చకుండా ఎందుకు చెప్పేశారు? అది పేలి ఉంటే అసలేం జరిగేది? ఎంత దూరం రేడియేషన్కు గురయ్యేది? దాదాపు రాత్రి 2 గంటల వరకు మంత్రివర్గం చర్చిస్తూనే ఉంది ఈ విషయం. మాకేమీ పాలుపోలేదు, వేటికి జవాబులు దొరకలేదు. మిమ్మల్ని వెంటనే రమ్మన్నాను. ఈ బాంబు ఎలా తయారు చేశారు? అసలు ఎవరు తయారు చేశారు? ఎలా అక్కడ పెట్టగలిగారు? ఎందుకు ఆ విషయం నాకు చెప్పారు? వీటికి నాకు వెంటనే జవాబులు కావాలి. ఇదిగో మీకు రాజుకి అధికార పత్రాలు. మీకు ఒక సైనిక భాగం కావలసి వస్తే చెప్పండి. I want results and that too quick అన్నాడు సిన్హా. ప్రధానమంత్రికి తెలుసా? అడిగాడు యుగంధర్. తెలుసు, ఈరోజు పొద్దున్నే వచ్చారు. ప్రధానమంత్రికి చెప్పి వెంటనే మంత్రివర్గ సమావేశం రహస్యంగా ఏర్పాటు చేయటం మంచిది అన్నాడు యుగంధర్. ఎందుకు? నిన్న ప్రధాని తప్ప మిగతా మంత్రులు అందరం కలిసే చర్చించాం. కొత్త విషయాలు ఏమున్నాయి చర్చించేందుకు? ప్రధానికి, ఇతర మంత్రులకి, మీకు నేను కొన్ని విషయాలు చెప్పాలి అన్నాడు యుగంధర్. సిన్హా కాసేపు మౌనంగా ఉండిపోయాడు. మీరు తగిన కారణం లేనిదే అత్యవసర మంత్రివర్గ సమావేశం కోరరు. ఆల్రైట్, ప్రధానికి చెబుతాను. ప్రధానిని వెంటనే కలుసుకుంటాను అని టెలిఫోన్ తీశాడు.
నారాయణ్ సిన్హా హియర్. ప్రధానిని వెంటనే కలుసుకోవాలి, వస్తున్నాను. అలాగా, ప్రధాని గదిలోనేనా? అత్యవసర మంత్రివర్గ సమావేశమా? వస్తున్నాను వెంటనే అని రిసీవర్ పెట్టేసి, మిస్టర్ యుగంధర్, మీరు ప్రత్యేకంగా కోరకుండానే ప్రధాని అత్యవసర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో చెబుతాను ప్రధానికి, ఇతర మంత్రులకి మీరు చెప్పిన విషయాలు. వారు అంగీకరిస్తే వెంటనే మీకు ఫోన్ చేస్తాను అని సత్యనారాయణ సిన్హా లేచి నిలబడ్డాడు. నేను మీ కూడా వస్తాను, బయట నిలుచుంటాను. ప్రధానికి ఇతర మంత్రులకి చెప్పండి నేను అక్కడే ఉన్నానని. మరలా మీరు ఫోన్ చేయటం ఎందుకు? ఇది చాలనుకుంటున్నాను అన్నాడు యుగంధర్ లేచి మంత్రితో పాటు నడుస్తూ. ప్రధాని గది ముందున్న విజిటర్స్ రూమ్లో నిల్చున్నాడు యుగంధర్. సత్యనారాయణ సిన్హా లోపలికి వెళ్ళాడు. ఇతర మంత్రులు ఒక్కొక్కరు వెళుతున్నారు లోపలికి. ఒకరిద్దరు మంత్రులు తప్ప తదిమా వారంతా యుగంధర్కి పరిచయమే. చిరునవ్వు నవ్విన వాళ్ళు, నమస్కారం పెట్టిన వాళ్ళు తప్ప ఎవ్వరూ మాట్లాడలేదు. అది అత్యవసర సమావేశం. 10 నిమిషాలు గడిచిపోయాయి. తలుపు తెరుచుకుంది. మిస్టర్ యుగంధర్ రండి అన్నాడు సత్యనారాయణ సిన్హా. అతనిలో మార్పు గమనించాడు యుగంధర్. పెద్ద బల్లకి ఒకవైపున ప్రధాని, రెండు వైపులా కుర్చీలలో ఇతర మంత్రులు కూర్చుని ఉన్నారు. మిస్టర్ యుగంధర్, అత్యవసర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయమని, దేశానికి సంబంధించిన విషయాలు మంత్రివర్గానికి చెప్పాలని మీరు రక్షణ మంత్రికి చెప్పారట. ఏమిటా విషయాలు? అడిగాడు ప్రధాని. యుగంధర్ అందరి మొహాలు చూశాడు. ఆందోళన కొందరిలో, భయం కొందరిలో. ఇంకా కొంత వ్యవధి ఉంటుందని మనమంతా కలిసి ఆలోచించి తగిన చర్యలు ముందుగానే తీసుకోవచ్చు అనుకున్నాను. మీ ఆందోళన చూస్తే అంత వ్యవధి లేనట్లు తోస్తోంది అన్నాడు యుగంధర్. అంటే? అడిగాడు ప్రధాని. భారతదేశాన్ని హైజాక్ చేస్తామని బెదిరింపా? అడిగాడు యుగంధర్. అందరూ యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. కూర్చోండి యుగంధర్ అన్నాడు ప్రధాని. అదే మొదటిసారి కేంద్ర మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గ సభ్యుడు కానివాడు వచ్చి కూర్చోవటం. అందరూ ప్రధాని వైపే చూస్తున్నారు. ప్రధాని ఒక నిట్టూర్పు విడిచాడు. గంట క్రితం ఎవరో నాకు ఫోన్ చేశారు. ఫోన్ తీయగానే, ఇప్పుడే మీకు ఎర్రని కవర్లో ఒక ఉత్తరం వచ్చింది. బహుశా అది మీ పర్సనల్ అసిస్టెంట్ బల్ల మీద ఉండి ఉంటుంది. వెంటనే ఆ ఉత్తరం తెప్పించి చదివి మీ మంత్రివర్గంతో ఇతర నాయకులతో సంప్రదించి తగిన చర్య తీసుకోండి అని పెట్టేశాడు టెలిఫోన్. అతనెవరో పేరేమిటో చెప్పలేదు. వెంటనే నా పర్సనల్ అసిస్టెంట్ని పిలిచి ఎర్రని కవరు ఏదైనా వచ్చిందా అని అడిగాను. వెంటనే వెళ్ళి తపాలా చూసి 5 నిమిషాలలో ఎర్రని కవరు తీసుకుని వచ్చాడు అతను. ఇదే ఆ కవరు అంటూ ప్రధానమంత్రి ఎర్రని కవరు ఒకటి బల్ల మీద పెట్టారు. మళ్ళా చెప్పటం ప్రారంభించారు ప్రధాని. కవరు చింపాను. అందులో ఎర్రని కాగితం మీద నల్లని సిరాతో వ్రాసిన ఒక ఉత్తరం ఉంది. ఆ ఉత్తరం చదువుతాను, వినండి. ఇప్పటి వరకు ఈ ఉత్తరంలోని విషయాలు నాకు, ఈ ఉత్తరం రాసిన మనిషికి తప్ప ఇంకెవరికీ తెలియవు. నా పిఏకి కూడా తెలియదు అని కవరులోంచి ఎర్ర కాగితాన్ని తీసి ప్రధాని చదవటం ప్రారంభించాడు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.